అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం మూడుముళ్ళ బంధం అనే కథలోని 41వ భాగాన్ని వినేద్దామండి. రాధ కాఫీలు తీసుకొచ్చి ఒకటి ఆదిత్యకిచ్చి ఇంకొకటి తను తాగుతూ ఎదురుగా కూర్చుంది. అయితే నువ్వెప్పుడు ఇంతేనా? ఇలాగే క్లాసులు ఎగ్గొట్టి ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తూ ఉంటావా అని అడిగాడు ఆదిత్య కాఫీ తాగుతూ. అరే ఏంటండి మీరు, ఏదో సరదాగా డ్యాన్స్ చేస్తూ దొరికిపోయినంత మాత్రాన నా క్యారెక్టర్ అదే అని జడ్జ్ చేసేస్తారా? నాకు కూడా లైఫ్లో పద్ధతిగా ఉండడం తెలుసు. కాకపోతే అప్పుడప్పుడు ఇలా బోరు కొట్టినట్టు అనిపిస్తే కాలేజ్ మానేస్తానంతే అంది రాధ. ఓహో, అంటే ఈరోజు నీకు కాలేజీకి వెళ్ళే ఉద్దేశం లేదు, అందుకే క్యాంటీన్లో ఎంజాయ్ చేస్తున్నావు అవునా అని అడిగాడు ఆదిత్య సీరియస్గా. అవునన్నట్టు తలూపింది రాధ. ఓకే గుడ్, ఇష్టం లేనప్పుడు బలవంతంగా ఏ పని చెయ్యకూడదు, పద వెళదాం అంటూ చొరవగా ఆమె చెయ్యి పట్టుకున్నాడు ఆదిత్య. సడన్గా అతను అలా చెయ్యి పట్టుకుని రమ్మనేసరికి రాధ షాక్ అయింది. ఎక్కడికి రావాలి అని కంగారుగా చెయ్యి వెనక్కి లాక్కుంది. ఎలాగో ఎంజాయ్ చేయడానికే కాలేజ్ డుమ్మా కొట్టేశావు కదా, పైగా నీ ఫ్రెండ్స్ కూడా ఇప్పుడు నీతో లేరు, సో ఆ ఎంజాయ్మెంట్ ఏదో ఈ రోజుకి నాతో చెయ్యి అన్నాడు ఆదిత్య చిరునవ్వుతో. వాట్, నీతో ఎంజాయ్ చేయడం ఏంటి? అసలు మీరెవరో కూడా నాకు తెలీదు. ఏదో రాత్రి హెల్ప్ చేశారని ముక్కు మొహం తెలియని మనిషితో అలా ఎలా వచ్చేస్తాను? నాకేం ఎంజాయ్మెంట్ అక్కర్లేదు, నన్ను నా హాస్టల్ దగ్గర డ్రాప్ చేసేయండి, వెళ్ళిపోతాను అంది రాధ భయంగా. ఓయ్ ఏంటి నా మీద డౌట్ పడుతున్నావా? అంతలేదు, నేనేం నువ్వనుకునే రకం కాదు. అయినా నాకు అలాంటి ఉద్దేశం ఉండుంటే ఈ పనేదో రాత్రే చేసేవాణ్ణి కదా, ఇంతవరకు వెయిట్ చేయాలా? ఏదో నువ్వు చూడ్డానికి సాంప్రదాయంగా కనిపిస్తున్నావని కొంచెం టెంప్ట్ అయ్యాను. ఇప్పుడు ఈ వీరంగం చూశాక ఆ ఆశ కూడా పోయింది. కాబట్టి నిన్ను నేనేం కొరుక్కు తినేయను, కానీ రా వెళదాం అంటూ చెయ్యి పట్టుకొని తీసుకెళ్ళిపోయాడు ఆదిత్య. ఎందుకో అతని మాటలు విన్నాక రాధ మరేం మాట్లాడకుండా మౌనంగా వెంట నడుస్తూ వెళ్ళిపోయింది. ఇద్దరూ కూర్చున్నాక ఆదిత్య కార్ స్టార్ట్ చేశాడు. ఇంతకీ మనం ఇప్పుడు ఎక్కడికి వెళుతున్నాం అని అడిగింది రాధ అనుమానంగా. ఎక్కడికనేది ప్లాన్ చేసుకోలేదు, పోనీ నువ్వే చెప్పు, రెస్టారెంట్కి వెళదామా అని అడిగాడు ఆదిత్య సీరియస్గా చూస్తూ. నేను ఆల్రెడీ బ్రేక్ఫాస్ట్ చేసేసాను, సో ఇప్పుడు ఇంక తినే ఉద్దేశం ఏమాత్రం లేదు అని చెప్పింది రాధ తలదించుకొని. అయితే మూవీకి వెళదాం. నిన్ననే మెగాస్టార్ చిరంజీవి గారి హిస్టారికల్ మూవీ రిలీజ్ అయింది, చాలా బాగుందంట, మా ఫ్రెండ్స్ కూడా చూశారు అంటూ అటువైపు కారు తిప్పాడు ఆదిత్య.
సీరియస్గా కారు డ్రైవ్ చేస్తున్న ఆదిత్యని చూస్తే రాధకి ఆశ్చర్యంగా అనిపించింది. ఆదిత్య మాటకు ధైర్యంగా తనెదురు చెప్పలేకపోయింది. తనకిష్టం లేనిదే ఏ పని చేయడం అలవాట్లేని రాధ ఫస్ట్ టైం ఇలా ఎలాంటి ఆలోచనలు లేకుండా అతనికి సరెండర్ అయి వెళ్ళిపోవడం తనకే నమ్మలేనట్టుగా అనిపించింది. ఇతనిలో ఏదో మ్యాజిక్ ఉంది. మాట్లాడితే వినాలనిపిస్తుంది. అడిగితే కాదనడానికి మనసు మొరాయిస్తుంది. ఏదేమైనా వీడి పరిచయం నా లైఫ్లో ఇంకేదో కొత్త చేంజ్ తీసుకొస్తుంది అనిపిస్తుంది అనుకుంది రాధ ఆలోచిస్తూ. సత్య తన ఇద్దరు స్నేహితులైన సౌమ్య మరియు భార్గవితో కలిసి కాఫీ షాప్లో కూర్చుంది. ఎంతసేపున్నా ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండడంతో, సత్య ఏంటే ఇది, మాట్లాడాలని పిలిచి సైలెంట్గా ఉండిపోయావు అని అడిగింది సౌమ్య విసుగ్గా. లైఫ్లో ఫస్ట్ టైం ఒక నన్ను, నా అందాన్ని అవమానించాడు. మన కాలేజీలో ఎంతోమంది మగాళ్ళు వెంటపడి వెర్రెక్కిపోయిన నా అందాన్ని చూసి కూడా వాళ్ళు ఎలాంటి చలనం కలగలేదు. పైగా నన్ను చాలా చీప్గా చూశాడు. నాతో మాట్లాడడం కూడా ఇంట్రెస్ట్ లేదు అన్నట్టుగా బిహేవ్ చేశాడు అని చెప్పింది సత్య కోపంగా. చూడు సత్య, మగాళ్ళంతా ఒకేలా ఉండరే. కొంతమంది ప్రాక్టికల్గా లైఫ్ గురించి సీరియస్గా ఆలోచించే వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వాళ్లకు మనం ఎంత అందంగా ఉన్నా అనవసరం, అస్సలు పట్టించుకోరు. బహుశా వీడు కూడా అదే రకమేమో అని చెప్పింది భార్గవి. అయినా సరే నా ఈగో హర్ట్ చేసిన వాడిపైన రివెంజ్ తీర్చుకోవాల్సిందే, వాణ్ణూరికే వదిలిపెట్టను అని చెప్పింది సత్య సీరియస్గా. సరే వదిలిపెట్టొద్దు. ఇంతకీ ఇప్పుడు ఆ కృష్ణ మనోహర్ని ఏం చేయబోతున్నావు? నీ ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏంటి అని అడిగింది సౌమ్య అనుమానంగా. ఆడపిల్లలంటే చీడపురుగులు అన్నట్టు చూసేవాడి మైండ్ సెట్ని మార్చేయాలి. చుట్టూ గిరిగీసుకొని కూర్చున్న వాడి ప్రాక్టికల్ హార్ట్లో డిస్టర్బెన్స్ క్రియేట్ చేయాలి. వాడంతట వాడే సత్యతో మాట్లాడాలి, సత్యని కలవాలి అని ఆరాటపడుతూ నా చుట్టూ తిరగాలి అని చెప్పింది సత్య కాన్ఫిడెంట్గా. ఇవన్నీ అనడానికి బాగున్నాయి సరే, అంత స్ట్రిక్ట్గా ఉన్నవాణ్ణి మనం మార్చగలమా అని అడిగింది సౌమ్య అనుమానంగా. అమ్మాయి తలుచుకుంటే రాజ్యాలే కూలిపోయాయి. ఆఫ్టరాల్ కృష్ణ మనోహర్ ఎంత, వాడికి సత్యభామ పవర్ ఏంటో చూపిస్తాను అనుకుని కోపంగా వెళ్ళిపోయింది సత్య. పాపం ఆ కృష్ణ మనోహర్ ఎవరో కానీ అనవసరంగా ఈ తెంగరదాని ఈగోని హర్ట్ చేసి చాలా తప్పు చేశాడు. ఖచ్చితంగా అయిపోతాడు అంది సౌమ్య నవ్వుతూ.
ఇద్దరిలో ఎవరో ఒకరు డెఫినెట్గా సెట్ అయిపోతారు. అయితే ఈ రాక్షసికి అతను సరైన మొగుడైనా అవుతాడు, లేదంటే అతన్ని కూడా దీనిలా మార్చేసి ఇదే వాడికి పెళ్ళాం అయిపోతుంది అని చెప్పి వెళ్ళిపోయింది భార్గవి నవ్వుకుంటూ. రెడీ అయ్యి బయటికి వెళ్ళిపోతున్న కొడుకుని చూశాడు వెంకటేష్ నాయుడు. రేయ్, రోజూ పొద్దున్నే 9 కల్లా బయలుదేరి వెళ్ళిపోతున్నావు, కాలేజీ కూడా లేదు కదరా, మరెక్కడికి వెళుతున్నావు అని అడిగాడు వెంకటేష్ అనుమానంగా. తండ్రి అలా అడిగేసరికి సతీష్ కాస్త కంగారు పడ్డాడు. అబ్బే ఏం లేదు, ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయడానికే వెళుతున్నాను అన్నాడు సతీష్. ఏం ఎంజాయ్మెంటో ఏంటో, ఆఫీస్ చూసుకోరా అంటే ఊరు మీద పడి బలాదూరు తిరుగుతున్నావు, సరే వెళ్ళు అన్నాడు వెంకటేష్ చిరాగ్గా. దాంతో సతీష్ సంతోషంగా కారులో బయలుదేరిపోయాడు. మరో 10 నిమిషాల తర్వాత ఒక ఇంటి ముందు కారాపి హారన్ కొట్టాడు. శశి, ఆ అబ్బాయి వచ్చేసినట్టున్నాడు, వెళ్ళి అక్కని రమ్మను అని చెప్పింది తల్లి హేమలత. 6 నెలల నుంచి చూస్తున్నాను, మనమ్మాయి ప్రతిరోజు అతని కారులోనే కాలేజీకి వెళుతుంది. ఇంతకీ ఎవరతను కనుక్కున్నావా అని అడిగాడు భర్త రామచంద్రరావు. మన అమ్ములు చెప్పిందిలేండి, వాళ్ళిద్దరూ ఎప్పటి నుంచో బెస్ట్ ఫ్రెండ్స్ అంట, పైగా ఒకటే కాలేజీ కూడా, అందుకే రోజు డ్రాప్ చేస్తున్నాడు అని చెప్పింది హేమలత. చిరాగ్గా పైకి వెళ్ళిన శశి అద్దం ముందు పంజాబీ డ్రెస్సులో అలంకరించుకుంటున్న అక్కని చూసింది. హలో మేడం ఎలిజబెత్ క్వీన్ గారు, చేసుకున్న ముస్తాబు చాలు కానీ తమరి డ్రైవర్ బాబు వచ్చారు, ఇక దయచేయండి అని చెప్పింది శశి వెటకారంగా. ఏయ్, నీకెన్నిసార్లు చెప్పాను సతీష్ని డ్రైవర్ అనొద్దని, కాబోయే బావగారు కొంచెం రెస్పెక్ట్ ఇవ్వు అని చెప్పింది వాసంతి చిరుకోపంగా. అబ్బో, ఉట్టికి ఎగరలేనమ్మా, స్వర్గానికి ఎగురుతాను అందంట. 2 ఏళ్ల నుంచి అరిగిపోయిన టేప్ రికార్డర్లాగా ఇంచు కూడా ముందుకు కదలలేదు తమరి అమర ప్రేమ కథ. ప్రేమించిన వాడికి మనసులో మాట చెప్పే ధైర్యం లేదు కానీ అప్పుడే వరసలు కలిపేస్తుంది ఆ అమ్మాయి గారు అంది శశి కోపంగా. ఏంటే నువ్వు కూడా నా లవ్ను అవమానిస్తున్నావు అంది వాసంతి బాధగా. లేకపోతే ఏంటక్కా, 2 years నుంచి వాడంటే నాకు అంత ఇష్టం ఎంత ఇష్టం అంటూ నా దగ్గర ఓ గొప్పలు చెప్తూనే ఉన్నావు. నీ గొప్పలు విని విని నాకే విసుగొచ్చింది. ఇప్పటికైనా మించిపోయిందేమీ లేదు, ఆలస్యం చేయకుండా నీ లవ్ మ్యాటర్ వాడితో చెప్పేసేయ్, ఆ తర్వాత ఏం జరిగితే అదే జరుగుతుంది అని చెప్పింది శశి అక్కని దగ్గరికి తీసుకొని.
నాకు కూడా ప్రపోజ్ చేసేయాలనే ఉందే, కానీ ఒకవేళ చెప్పాక వాడు రిజెక్ట్ చేస్తే, నేనంటే ఇష్టం లేదని నన్ను దూరం పెడితే నేను తట్టుకోగలనా? చచ్చిపోతానే అంది వాసంతి భయంగా. చూడక్క, అడగందే అమ్మైనా అన్నం పెట్టదు అంటారు. అలాంటిది నోరు తెరిచి చెప్పకుండా నీ మనసులో ప్రేమ వాడికి ఎలా అర్థమవుతుంది? అందుకే నా మాట విని ప్రపోజ్ చేసేయవే, ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తాడు అని చెప్పింది శశి ప్రేమగా. సరేలే, ఎలాగో 3 మంత్స్లో నా చదువు కంప్లీట్ అయిపోతుంది కదా, అప్పుడు మంచి టైం చూసి ప్రపోజ్ చేస్తాను అంది వాసంతి తలదించుకొని. మెంటల్ దానా, నువ్వెప్పటికీ మారవే, వెళ్ళు, కింద వెయిట్ చేస్తున్నాడు కదా, పళ్ళికిలించి పక్కన కూర్చో, జాగ్రత్తగా కాలేజీలో డ్రాప్ చేస్తాడు అంటూ కోపంగా వెళ్ళిపోయింది శశి. వాసంతి కూడా కాస్త బాధగానే కిందకొచ్చింది. సారీ, నైట్ ఫ్రెండ్స్తో కలిసి సెకండ్ షో మూవీకి వెళ్ళాను, అందుకే ఉదయం లేచేసరికి లేట్ అయింది అని చెప్పాడు సతీష్. It's okay, పర్వాలేదు, పదండి అంటూ మెల్లగా పక్కన కూర్చుంది వాసంతి. దాంతో సతీష్ సంతోషంగా కార్ డ్రైవ్ చేశాడు. ఆదిత్య మరియు రాధ ఒక మూవీ థియేటర్లో కారాపి టికెట్స్ తీసుకొని లోపలికి వెళ్ళారు. హాల్ అంతా ఆల్మోస్ట్ ఫుల్ అయిపోయింది. వాళ్ళ సీట్స్ ఎక్కడో మూలనుండడంతో వెతుక్కుంటూ వెళ్ళి అక్కడ కూర్చున్నారు. అబ్బా, కాసేపు ఆగండి, అందరూ చూస్తున్నారు అని వినిపించేసరికి రాధ గతుక్కుమని పక్కకి చూసింది. పక్క సీట్లో ఇద్దరు కపుల్స్ రొమాన్స్ చేసుకుంటూ ముద్దులు పెట్టుకుంటున్నారు. చిచి ఆదిత్య, మనం వెళ్ళిపోదాం, ఇక్కడేమాత్రం బాగలేదు అంది రాధ కంగారుగా. ఏమైంది, సీట్ కంఫర్టబుల్గా లేదా అని అడిగాడు ఆదిత్య అర్థం కాక. అది కాదు, పక్కన వీళ్ళని చూడు అంటూ ఇబ్బందిగా చూపించింది రాధ. దాంతో ఆదిత్య కూడా వాళ్ళని చూసి నవ్వుకున్నాడు. It's okay, movie థియేటర్లో ఇలాంటివి కొంచెం కామన్, కపుల్స్ కదా, వాళ్ళు అలాగే ఉంటారు, వదిలే అని చెప్పి తిరిగి మూవీ చూడడంలో మునిగిపోయాడు ఆదిత్య. కానీ ఆదిత్య అంత సింపుల్గా రాధ వదిలేయలేకపోయింది. వాళ్ళ మాటలు చేష్టలు ఆమె మనసుని బాగా డిస్టర్బ్ చేశాయి. తెలియకుండానే గుండెల్లో ఒక రకమైన కంగారు పుట్టేసింది. మెల్లగా పక్కనే ఉన్న ఆదిత్య వైపు చూసింది. అతనేం పట్టనట్టు సినిమా చూడడంలో నిమగ్నమైపోయాడు. దేవుడా, అనవసరంగా సినిమాకొచ్చినట్టున్నాను, ఇరుక్కుపోయాను అనుకుని కష్టంగా తన ఫీలింగ్స్ కంట్రోల్ చేసుకుంటూ మూవీ చూడ్డానికి ట్రై చేసింది రాధ.
సతీష్ కారులో వాసంతిని డ్రాప్ చేశాక తను కూడా కాలేజ్ లోపలికొచ్చాడు. నేరుగా సెకండ్ ఇయర్ క్లాస్కు వెళ్ళి అంతా పరిశీలనగా చూశాడు. తనకు కావలసిన అమ్మాయి కనిపించకపోవడంతో బహుశా లైబ్రరీలో ఉందేమో అనుకొని అటువైపు వెళ్ళాడు. అయితే అక్కడ కూడా ఆమె కనిపించలేదు. కానీ ఆమె స్నేహితురాలైన వినీత కనిపించింది. ఉత్సాహంగా ఆమె దగ్గరికి వెళ్ళాడు. Hey Vinny, where is my girlfriend అని అడిగాడు సతీష్ నవ్వుతూ. అతన్ని చూడగానే వినీతకి చాలా కోపం వచ్చింది. ఏయ్, నీకెన్నిసార్లు చెప్పాలి ఇలా పదే పదే కాలేజీకి వచ్చి డిస్టర్బ్ చేయొద్దని? ఒకసారి చెప్తే అర్థం కాదా నీకు అంది వినీత కోపంగా. మా ఇద్దరికీ బ్లడ్ రిలేషన్ విన్ని, దాన్నెవరూ వేరు చేయలేరు అన్నాడు సతీష్ చిరునవ్వుతో. చూడు, ఆ రోజు నీకు యాక్సిడెంట్ అయ్యి చావు బతుకుల్లో ఉంటే అయ్యో పాపమని జాలిపడి నీకు రక్తదానం చేసింది, అంతే తప్ప నీ మీదేదో ఫీలింగ్స్ ఉండడం వల్ల కాదు. అయినా నువ్వెవరో ఏంటో కూడా తెలియకుండా తనకి నీ మీద లవ్ పుడుతుందని ఎలా అనుకుంటున్నావు అని అడిగింది వినీత కోపంగా. అవన్నీ పక్కన పెట్టు, అసలు రాధ మనసులో ఏముంది? తను ఆల్రెడీ ఎవరినైనా ప్రేమిస్తుందా అని అడిగాడు సతీష్ సూటిగా చూస్తూ. లేదన్నట్టుగా తలూపింది వినీత. మరింకేంటి ప్రాబ్లం? ఎలాగో తన హార్ట్లో ప్లేస్ ఖాళీగానే ఉందిగా. ఈరోజు కాకపోయినా ఏదో ఒక రోజు ఎవడో ఒకడికి ఆ ప్లేస్ ఇవ్వాల్సిందే కదా. లైఫ్ లాంగ్ ఇలాగే సింగిల్గా అయితే ఉండిపోదుగా. సో ఇప్పటి నుంచి ట్రై చేస్తే బై లక్ ఆ ఛాన్స్ నాకే రావచ్చేమో, ఎవరికి తెలుసు. ట్రై చేస్తే పోయేదేమీ లేదు పాప, టైం తప్ప అన్నాడు సతీష్ చిరునవ్వుతో. వినీత అతని మాటలకు ఏం చెప్పాలో అర్థం కాక చిరాగ్గా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇదిగో విన్నీ, నా డార్లింగ్ కాలేజీకి రానట్టుంది, కనిపిస్తే మర్చిపోకుండా నా గుర్తుగా ఈ పువ్వు ఇచ్చేసేయ్ అంటూ ఒక గులాబీ పువ్వుని ఆమె చేతిలో పెట్టి ఉత్సాహంగా వెళ్ళిపోయాడు సతీష్. అయినా తప్పు వీడిది కాదు, వీడింతవరకు వచ్చేలా చేసుకున్న రాధది. దానికి నేను ఎన్నోసార్లు చెప్పాను, అనవసరంగా సంబంధం లేని విషయాల్లో తలదూర్చొద్దు అని. నా మాట వింటే కదా పెద్ద మోడర్న్ మదర్ తెరిసాలాగా ప్రపంచాన్ని ఉద్ధరించడానికి బయలుదేరిపోయింది. ఇప్పుడు చూడు, వీడు చెప్పు కంటుకున్న బబుల్ గమ్లాగా వదలట్లేదు అనుకుంది వినీత కోపంగా. ఇంతటితో మూడుముళ్ళ బంధం అనే కథలోని 41వ భాగం పూర్తయిందండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. అలాగే హై పాయింట్స్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోవద్దు. 42వ భాగంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.